ఓ ప్రైవేట్ పాఠశాలలో ఒకటో తరగతి విద్యార్థిని టీచర్ని టీచర్ చితకబాదిన ఘటన ఆందోళనకు కారణమైంది. మలక్పేట్ నియోజకవర్గంలోని ముసరాంబాగ్ డివిజన్ సంజీవయ్య నగర్ బస్తీలో ఈ ఘటన చోటు చేసుకుంది. విద్యార్థికి టీచర్ చితకబాదిన విషయం తెలిసిన వెంటనే తల్లిదండ్రులు బాబుని స్థానిక హాస్పిటల్లో చేర్పించి వైద్యం చేయించారు. ప్రైవేట్ పాఠశాల వద్ద విద్యార్థి కుటుంబ సభ్యులు గొడవ చేశారు. దీంతో బాబుకు చికిత్స చేయిస్తామని స్కూల్ యాజమాన్యం ఒప్పుకోవడంతో గొడవ సద్దుమణిగింది.
ఎందుకు కొట్టింది?
దాచిపెడతాము? అంత తప్పు ఇక్కడ చేస్తారు
పిలవండి. ఏ పోవే.
आप दोनों बात करना, आप दोनों का जो रिलेशन है, आप दोनों का जो
बोलते लगाने वाला रहता, आगे भी बोलने वाला रहता, पीछे भी बोलने वाला रहता।
मैं क्या बोल रहा हूँ, मैं को वो जो
కన్నా తల్లిదండ్రులు కొడతానే పిల్లల్ని సాక్కోపోతే అన్న హాస్టల్ వేసేయండి, కానీ కొట్టే రూల్ లేదు మేడం ఎక్కడ. నేను మాత్రం తనను వదలను, మీరు వదిలినా నేను వదలను. నేను అంత అర్జకారు లంజం నా సంగతి మీకు ఎవ్వరికి తెలియదు. నేను ఎవ్వరు తన ఎందుకు కొట్టింది?
దాచిపెడతాము? అంత తప్పు ఇక్కడ చేస్తారు టీచర్లు.
పిలవండి. ఏ పోవే, ఎక్కడ తీసుకురాపో లంచదాన పోనా వచ్చి కూర్చున్నా.
ఆగమాను.
आप दोनों बात करना, थर्ड पर्सन नहीं। और देखो मैं एक बात बताऊं, वो आप।
మేరా దుఃఖ అది ఏంటైంది మనకు తెలియదు. ఇప్పుడు మేడం ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే మెయిన్ ఇంపార్టెంట్, ఆమె ఎంత ఖర్చు అయినా భరిస్తా అంటుంది కాబట్టి మనం గమ్మున ఉంటున్నాం.
ఆ, అది చెప్పండి.
లేకపోతే మళ్ళీ వీడియోని పిలిచి ప్రశ్నలు పెడుతూ పెట్టిస్తాం.
ఏ క్లాస్లో చదువుతుండు మీ అబ్బాయి?
ఏ క్లాసు?
First class, first class
First class. ఏం పేరు?
పేరేం పేరమ్మా?
బాబా ఎవరిది?
బాబుది
బాబు పేరు
శివాజీ.
శివాజీ.
ఎప్పుడు ఎప్పుడు నుంచి జాయిన్ చేసారు ఇలా మీరు?
పొద్దున టెన్కి
అట్లా అంటలేమా, ఎన్నేళ్ళ సంది చదువుతుండు ఇక్కడ?
ఎప్పుడు జాయిన్ చేసిండ్రు? నర్సరీ నుండి ఇక్కడనేనా?
ఏ చాలా
నర్సరీ నుంచి ఇక్కడ
నర్సరీ
నర్సరీ నుంచి,
చదువుతున్నాడమ్మా.
నుంచి ఇక్కడ చదువుతుంది.
నర్సరీ నుంచి.
నర్సరీ నుంచి ఇక్కడ చదువుతున్నాను.
అంటే అంత పెద్ద ఎక్కువ గాయమైందా?
గాయం కాదు.
లేదు, టీచర్ ఇలా కొట్టనిపోతే బ్యాగ్ జరిగితే మిస్ప్లేస్ అయ్యి ఇక్కడ తగిలిందంట.
తొమ్మిది తొమ్మిది సంవత్సరాలు అయింది కదా, అదే చూడండి.
ఓకే ఓకే, పర్లేదు పర్లేదు.
అది మిస్ప్లేస్ అయ్యి ఇక్కడ తగిలిందంట.
ఒకసారి ఒకసారి చూపించండి.
ఏ హాస్పిటల్ ఉన్నాడు ఇప్పుడు?
पकड़ लिया होगा।
ఓకే.
అవును.
వాళ్ళ ఆ పాపకు ముందు ట్రీట్మెంట్ ఇప్పిస్తాము.
ఆ,
ఆ ట్రీట్మెంట్ ఇప్పించిన తర్వాత మేము ఆ టీచర్ మీద ఏ యాక్షన్ తీసుకోవాలో అది తీసుకుంటాము.
ఓకే
మేము ఇయర్స్ థర్టీ ఇయర్స్ నుంచి నేను రన్ చేస్తున్నా స్కూల్. చాలా హార్డ్ వర్క్ చేసి చాలా కేర్ఫుల్గా నేను చూసుకుంటా ప్రతి పిల్లోని. నేను ఈ పేరెంట్స్ అందరికీ తెలుసు.
గతంలో కూడా ఒక ఇన్సిడెంట్ జరిగింది అనుకుంటా, త్రీ ఇయర్స్ బ్యాక్.
కా ఎక్కడ ఎప్పుడు జరగలేదమ్మా,
జగదీష్ అన్న చెప్పి పంపించినారు.
ఓకే.
ఎప్పుడు జరగలేదు మా స్కూల్లో.
जगदीश अन्ना बोल के भेजे क्या ये भी?
ఇది కూడా కా లేదమ్మా, ఎప్పుడు మా స్కూల్లో జరగలేదు.
प्रेजेंट जो है वो सुन, पीछे का नको लगो।
అలా పోయింది
అది వేరే వేరే మా బ్రదర్ వాంటెడ్లీ ఆయన ఏదో ఇష్యూ చేస్తూ
అది.
ఇది ఎఫెక్ట్
ఇలా
ఈ ఇష్యూ
అవుతుంది అనేసి
కావాలని దీన్ని క్రియేషన్.
ఈ ఇష్యూలో మీరు ఏం తీ- చర్యలు తీసుకుంటారు అది చెప్పండి.
మీరేం చర్యలు తీసుకుంటారు?
प्रेजेंट का बात करो जी, पास का नको करो।
అమ్మా ముందు చైల్డ్ ఇప్పుడు ఈ ముందు చైల్డ్
ఇప్పుడు ఈ ఇష్యూ మీరు చెప్పండి.
इन दोनों का अलग है वो लड़ाई।
దగ్గరకు వెళ్ళి చూసి అబ్బాయికి కావాల్సిన ఏది మెడికల్ ట్రీట్మెంట్ ఏది ఉంది అదన్నీ మేము చూసుకుంటాం.
ఉందో అది చేయిస్తారు. ఓకే.
ఆ తర్వాత మేము ఆ టీచర్ మీద.